ఏందేమో మంచి పని మీద ఉన్నట్టున్నావు.
గుడ్డల బలం తా ఉందంటే రెండు రోజులు పనికి వెళ్ళా. గుడ్లన్నీ ఉన్నాయన్న చాలా ఉన్నాయి, గుడ్లన్నీ పులిమేయాలన్నమాట. ఇంకా చాలా పనులు ఉన్నాయి చేయాల్సినవి.
ఇంకా చాలా పనులు ఉన్నాయా? గుడ్లు ఉతికే పని ఈరోజు.
అయిపోయింది. నీళ్ళు కొట్టాలి నువ్వు.
నీళ్ళు కొట్టాలా?
నీళ్ళు కొడితే బిన్న బిన్న జాడిచ్చేస్తాను, అయిపోద్ది పని.
కుళాయి లైన్ అట్లే పెట్టేసి కుళాయి పైపు లేదు నీళ్ళు
కొట్టు, గాలి పోతుంది. కొట్టాలి నీళ్ళు బాగా. నీళ్ళు కొట్టేస్తే బిన్న బిన్న అయితే గుడ్లు అయితే జాడిచ్చేస్తాను. చాలే
ఆరేసేసిన
అవుతున్నాయి.
పిట్లే ఆడాని అరిచేది,
గోరింకలే
సొంత బాగుంటా అరుస్తా.
గోరింకలు అవి ఆడ ఉన్నాయి, అందువల్ల అరుస్తూ ఉన్నాయి. కర్రట్టు పెట్టేస్తే బరువుకి ఊడకున్నాడు అనమాట. నేనే ఇందాక అదిరిపోయినా నేను, ఇది పసికిరి పాము కావాలనుకున్నా. నల్లేరు కాడ చూడు ఎట్టలుకోబోందా వేసాను. ఆ పక్క ఒక కాడ అయితే పోయింది, ఈ సైడ్ అయితే ఒక కాడ అయితే పోయింది. ఇప్పుడు ఆ చెట్లు వాలిపోయినాయి, చెట్లు కట్టాలి ఇప్పుడు.
చెట్లు కొమ్మలు కట్టేస్తాయి,
వాలిపోతున్నాయి. ఇంటికాడ ఉంటే ఇలాంటి పనులు అయితే చేసుకుంటా ఉండాలి. పనికి పోతే ఒకే పని అన్నమాట, వాళ్ళు వేసుకోవటం, రొయ్యలు ఇదిలించుకోవటం. ఇంటికాడ ఉంటే అదొక పని ఇదొక పని చేస్తానే ఉంటే వస్తానే ఉంటాయి అన్నమాట పనులు అయితేను. పూలు అయితే బాగా పూస్తుంది చెట్టు. ఇలా కట్టేస్తే పైకల్లా వెళ్ళిపోతుంది కొమ్మ.
ఈ చెట్టు అయితే ఇంకా కాయలు కాయలేదు.
చెట్టు ముదరాలి, అది
చెట్టు కాయలు ఎప్పుడు కాస్తుందో. పూత పూసింది, రాలిపోయింది.
పూలు కూడా రాలిపోయినాయి. పక్కన అయితే సిగుర్లు పెట్టడం లేదు, ఒకే కొమ్మ, ఆ సైడ్ ఒక కొమ్మ ఈ సైడ్ ఒక కొమ్మ. నల్లేరుగడ అల్లుకొని పోతా ఉంది సీతాఫలపు చెట్టుకి. ఏడ పోతా
ఏం మళ్ళీ కత్తి పట్టుకున్నావా?
ఈ దారికి అడ్డం వచ్చేస్తున్నాయి కొమ్మలన్నీ. అంటే పూలు అయిపోయినాయి, మళ్ళీ ఇగురు వస్తున్నాయి, మళ్ళీ పూలు పోస్తాయి. అంటే కింద కాడకి కోసేసామనుకో బాగుంటుంది అనమాట, మళ్ళీ ఇగురులు వేసుకుని వస్తుంది. అందువల్ల చూడు ఎట్ట అయిపోయిందో పొద పొద అల్లుకోబోన్నాడు.
దారికి అడ్డం పడిపోయింది.
ఇప్పుడు వీటినైతే కోసేస్తా.
సరే కోసి
పనులు జాస్తి, ఒక పని చేస్తే ఇంకొక పని వస్తూనే ఉంటుంది అనమాట. చెట్లు మరుగు వల్ల కింద చిమ్మేదానికి అవకాశం లేదు, అందువల్ల తుక్కు అయితే బాగా ఉందన్నమాట. కోసేస్తే చిమ్మేదానికి బాగుంటుంది. ఎగురు వచ్చేస్తుంది మళ్ళా.
మళ్ళీ ఎగిరి వస్తుందంట.
చీపురు కట్ట తీసుకొని చిమ్మాలి. చెట్లు మురుగు అయిపోయిన వల్ల పొదలైపోల్లా చిమ్మేదానికి అవకాశం లేదన్నమాట.
చెట్లు ఉంటే నా సంద్రాల్లో చిన్నదానికి ఏడా అవకాశం.
చిమ్మలేకపోతుంది.
రేగులు అంచుని బాగా చిమ్మేసి ఆకంత శిలిం బట్టి రేకు గబాలు పోతాయి, రేకులు దడిపోతుంది తొందరగా.
తిరగేసి లాగి
అది ఇలాగ ఈ మొత్తలో కూడా రాయి తీసేసి సినిమాల
చెట్లు గోడంచున ఏ విధంగా మలిసిపోతుంది,
అటికి మామిడాకు కూడా పెరిగేసిన.
మళ్ళా వచ్చేస్తుంది ఆకు. చిమ్మేస్తాను ఇదంతా తుక్కెత్తుకొని పారేయాలి.
పాలు అయితే పెట్టేసాను పొయ్యి మీద, కాగుతా ఉన్నాయి.
పాలు పొంగుతున్నాయి, పైకల్లా వచ్చేస్తాయి.
టిఫిన్ తినేసి పాలు తాగాలి ఇప్పుడు.
మజిక్కా
తాగేదానికి
తాగేదానికా?
మజ్జిగ జలుబు చేస్తుంది జలుబు చేస్తుంది అందువల్ల మజ్జిగ అయితే వాడటం లేదు. పాలు ఏమైనా తెచ్చుకుంటున్నాము ఈ మధ్య, మజ్జిగ అయితే చేసుకుంటున్నాము. ఇప్పుడు పాలు అయితే తాగుతున్నాం అంటే జలుబు చేసేస్తుంది అనమాట.
అందుకని పాలు కాసుకొని తాగుతున్నాం. ఏందా మనం చేస్తున్నావు?
టిఫిన్ తింటున్నా, పాలు కాసేసాను, బయట పని అయితే చేసేసాను. ఇప్పుడైతే టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇడ్లీ
ఇడ్లీయా?
వడదేలా
వడగడ తెచ్చిందా?
తెచ్చినా, కొత్త ఇడ్లీ పెట్టింది దాంట్లో. వడ ఇడ్లీ ఈ దీంట్లో అయితే ఇడ్లీ వరకే.
ఇడ్లీ వరకే.
వేడి వేడిగా పాలు వేసే చక్కెర కొంచెం వేస్తున్నాను. మిరప్పొడి అయితే బాగుంటుంది కమ్మంగా. కరివేపాకు పొడి ఉన్నట్టుంది కదా,
కరివేపాకు పొడియా?
మినపప్పు కరివేపాకు అన్నీ వేసి కుట్టినారు, బాగుంది పొడి.
ఇదండి ఈరోజు వీడియో అయితేను. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్.
బాయ్.